Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు మన Telangana Special Garelu. మనం పండుగలు ఏదైనా గారెలు తప్పకుండా చేసుకుంటాము. ఈ గారెల్లోకి బటర్ ఏమీ వాడకుండా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ గారెలు ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. ఈ గారెల్లోకి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 8-10 వరకు వెల్లుల్లి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి ఒక 8-10 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది మీరు కారాన్ని చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ కప్పు వేయించిన పల్లీలను వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు 2 గంటల పాటు నానబెట్టిన పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు 2 గంటల పాటు నానబెట్టిన బొబ్బరి పప్పు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ధనియాలను ఇలా కొంచెం దంచి వేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లి కాడలను వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్నర వరకు సాల్ట్ వేసుకున్నాను. మన పిండి అనేది ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పును చెక్ చేసుకోవాలి. అవసరమైతే మరికొంత ఉప్పును వేసుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం గోరువెచ్చని నీళ్లను ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం ఇక్కడ ఎండిన కారం వేయటం లేదు, పచ్చి కారంతో గారెలు చేసుకుంటున్నాం కాబట్టి గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిండి అనేది ఈ రకంగా కలిపెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. మనం గారెలు ఒత్తుకోవడాని కోసం ఇక్కడ పూరి ప్రెస్ తీసుకొని ఒక కవర్ పైన ఆయిల్ రాసుకొని మనం పిండిని పెట్టుకొని కవర్ పైన ఇలా పెట్టేసి ఇలా పూరి ప్రెస్ తోటి గారెలు చేసుకున్నట్టయితే ఈజీగా చేసుకోవచ్చు.
మీరు చేయితోటైనా గారెలు చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన వాటిని మధ్యలో చిన్న హోల్ లాగా చేసుకోవాలి. ఇలాగ అన్నీ చేసి పెట్టుకొని మనం బాగా వేడెక్కిన ఆయిల్లోకి ఈ గారెలు వేసి వేయించుకోవాలి. మనము ఆయిల్లో ఎన్ని గారెలు అయితే వేసుకోవచ్చో అన్నీ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువనే ఉంది కాబట్టి ఇక్కడ ఒక 6 వరకు గారెలు వేసాను. మనం గారెలు ఎప్పుడు హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్లా కాల్చిన ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి. గారెలు అనేది ఈ విధంగా వేగాక వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇంక ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేయించుకోవాలి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే గారెలు రెడీ అయిపోయినాయి. ఓసారి ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడు గారెలు చేసుకున్నా కూడా ఇలాగే చేసుకుంటారు. గారెలు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.